Hello viewers, welcome to oneindia Telugu. నేను మీ లింగారెడ్డి. మానవ శరీరంపై ఎప్పుడు ఏ విధంగా దాడి చేస్తుందో తెలియని ఒక పెద్ద మహమ్మారి క్యాన్సర్. ఈ క్యాన్సర్ని డిస్క్రైబ్ చేయాలంటే దానికి చాలా భాగాలు ఉన్నాయి, చాలా వేరు వేరు కోణాలు ఉన్నాయి. సో ఈ సందర్భంలోనే క్యాన్సర్ని కొన్ని ప్రైవేట్ పార్ట్స్కి సంబంధించి కానీ కొన్ని విభాగాలకు సంబంధించి కానీ చాలా మందికి అవేర్నెస్ అనేది లేదు. అది ఎస్పెషల్లీ యూరో ఆంకాలజీ. దాని గురించి ఈరోజు మనం అవేర్నెస్ చేసుకోవడానికి, మనం తెలుసుకోవడానికి, దానిలో వచ్చే క్యాన్సర్ని ముందుగానే పసిగట్టడానికి ఏమేం చేయాలనేది తెలుసుకోవడానికి Asian Institute of Nephrology and Urology సోమాజిగూడలో ఉన్న హాస్పిటల్కి అయితే వచ్చేసిన. ఇక్కడ మనతో పాటు డాక్టర్ రాజేష్ రెడ్డి గారు ఉన్నారు. Sir hi sir.
Hello, నమస్తే అండి.
నమస్తే sir. Sir, first World Cancer డేకి సంబంధించి చాలా మందిలో క్యాన్సర్ గురించి చాలా అపోహలు ఉన్నాయి. ఎస్పెషల్లీ ఈ Urology అనే దాని గురించి చాలా మందికి తెలియదు. అసలు what is urology
Urology అంటే కిడ్నీ, మూత్ర కిడ్నీ అంటే మూత్ర మూత్రపిండం అంటారు తెలుగులో. సో దాని నుంచి యూరిన్ కిందగా మూత్రనాళం నుంచి కిందగా వచ్చి యూరినరీ బ్లాడర్లో స్టోరేజ్ అవుతుంది. దాని తెలుగులో మూత్రకోశం అంటారు. దాని తర్వాత పూర్తిగా బయటకు వస్తుంది. సో దీనికి సంబంధించిన కిడ్నీ, బ్లాడర్, ప్రాస్టేట్, తర్వాత ప్రైవేట్ పార్ట్స్, దీనికి సంబంధించిన సైన్స్ని Urology అంటారు. దీనిలో వచ్చే క్యాన్సర్స్ గురించి సైన్స్ని యూరో ఆంకాలజీ అంటారు.
sir? What is speciality? అసలు దీని స్పెషాలిటీ ఏంటి యూరో ఆంకాలజీ స్పెషాలిటీ?
మామూలుగా యూరో సర్జరీలో ఏమవుతుందంటే మన ఈ కిడ్నీ కానీ, బ్లాడర్ కానీ, ప్రోస్టేట్ కానీ వీటిలో వచ్చే వీటిలో వచ్చే రోగాలని నయం చేసి దానికి వచ్చిన ప్రాబ్లమ్ని రిపేర్ చేయడం అనమాట. So it is restoring the anatomy as well as the function. దాని యొక్క నిర్మాణాన్ని, తర్వాత దాని పనితనాన్ని మళ్ళీ రీస్టోర్ చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట Urology అనేది. ఆంకాలజీలో మామూలుగా ఏమవుతుందంటే పూర్తిగా ఆ వచ్చిన గడ్డని పూర్తిగా తీసేయడము, దీని గురించి ఆంకాలజీలో ఉంటుంది. ఈ రెండింటిని అనుసంధానం చేసేది యూరో ఆంకాలజీ. It is క్యాన్సర్ని పూర్తిగా తీయడమే కాకుండా యూరాలజికల్ ఆర్గన్స్, ఈ కిడ్నీ కానీ, బ్లాడర్ కానీ, ప్రోస్టేట్ కానీ వాటి పనితనాన్ని కూడా రీస్టోర్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ రెండింటిని అనుసంధానం అనుసంధానం చేసేదే యూరో ఆంకాలజీ. ఫర్ ఎగ్జాంపుల్, కిడ్నీలో క్యాన్సర్ వచ్చింది, పూర్తిగా కిడ్నీ తీసేయచ్చు. కానీ అట్లా కాకుండా కిడ్నీ చాలా ఇంపార్టెంట్ బాడీకి. ఏదో ఆపోజిట్లో కిడ్నీ ఉంది కదా పర్లేదు ఇది కిడ్నీ తీసేద్దాం అనుకో, దాంట్లో క్యాన్సర్ వస్తే మళ్ళీ. సో అందుకని ఆ కిడ్నీ యొక్క నార్మల్ హెల్దీ కిడ్నీని డ్యామేజ్ చేయకుండా ఓన్లీ ఆ గడ్డను మాత్రమే ఎలా తీయాలి. లేకపోతే ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చింది, ప్రోస్టేట్ని తీయాలి. ప్రోస్టేట్ ఎందుకు, మన యూరిన్ లీక్ అవ్వకుండా లోపల బ్లాడర్లో స్టోర్ అవ్వడానికి ఉపయోగపడుతుంది, ఒక అవుట్లెట్ లాగా ఉపయోగపడుతుంది అనమాట. దాన్ని తీసేయగానే ఏమవుతుందంటే యూరిన్ లీక్ అయిపోతుంది. అలా కాకుండా ఆ ప్రోస్టేట్ పక్కన ఉండే సున్నితమైన నరాలని ప్రిజర్వ్ చేసి, తర్వాత దాని చుట్టూ ఉండే సపోర్ట్స్ని ప్రిజర్వ్ చేసి అలా ఆపరేషన్ చేయడం యూరో ఆంకాలజీ.
సార్, జనరల్గా ప్రైవేట్ పార్ట్స్లో చిన్న మంట వచ్చినా కానీ, యూరిన్కి వెళ్ళినప్పుడు మంట వచ్చినా కానీ ఎవరు బయటికి చెప్పుకోరు. అలాంటిది అలాంటి ప్లేసెస్లో కానీ క్యాన్సర్ లాంటిది ఎలా ఎస్టాబ్లిష్ అవబోతుంది, అంటే దీనికి బేసిక్ ఎలా స్టార్ట్ అవబోతుంది అనే దాని గురించి ఎవరిలో అవేర్నెస్ లేదు. అసలు దీని గురించి తెలియదు, కొంచెం డిస్క్రైబ్ చేస్తారు దాని గురించి.
చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ప్రైవేట్ పార్ట్స్ అయినా కానీ బయట కనిపించేదైనా కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా ఫస్ట్ మన ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేయాలి. తర్వాత వాళ్ళ సహాయం తీసుకొని దానికి సంబంధించిన డాక్టర్ని కలవాలి. కొన్ని కొన్ని వాటికి అసలు సిమ్టమ్సే ఉండవు, అయినా కానీ అప్పుడప్పుడు బాడీ చెకప్స్ ఇలాంటివన్నీ చేసుకోవాలి. ఈ సిమ్టమ్స్లో మొట్టమొదటిది యూరిన్లో బ్లడ్ రావడం. యూరిన్లో బ్లడ్ రావడం చాలామంది ఏం చేస్తారు, వేడి చేసింది నాకు యూరిన్లో బ్లడ్ వచ్చిందని చెప్పి మజ్జిగ తాగడమో లేకపోతే కొబ్బరి నీళ్ళు తాగడమో ఇలాంటివి చేస్తారు. అలాగే వాటర్ ఎక్కువ తాగడం వల్ల ఏమవుతుందంటే అది డైల్యూట్ అయిపోతుంది. సో అది యూరిన్ క్లియర్ అవుతుంది. దాన్ని ఎలా అపోహపడతారంటే నాకు తగ్గిపోయింది వేడి చేసింది దానివల్ల. యాక్చువల్లీ లోపల క్యాన్సర్ అనేది ఉండొచ్చు. యూరిన్లో బ్లడ్ వచ్చిన వాళ్ళందరికీ క్యాన్సర్ ఉందని నేను చెప్పట్లేదు, కాకపోతే క్యాన్సర్ ఉందా లేదా అనేది ఫర్దర్గా మనము టెస్ట్ అయితే చేయించుకోవాలి.
తర్వాత ఇంకేమేమి లక్షణాలు ఉంటాయి దీంట్లో?
నేను ఇందాక చెప్పినట్లుగా మోస్ట్ ఆఫ్ the times ఈ యూరోలాజికల్ క్యాన్సర్స్ వల్ల ఏ సిమ్టమ్స్ ఉండవు. Early stages, first stage one stage టూలో అసలు మనకి ఏ సిమ్టమ్స్ ఉండవు. అప్పుడప్పుడు స్క్రీనింగ్ ఒకటి చేసుకుంటూ ఉండాలి. కానీ ఒక్కటేంటంటే ఈ ఈ వీటి ప్రాస్టేట్ అనేది ఎన్లార్జ్మెంట్ ఈవెన్ నార్మల్ కండిషన్స్లో కూడా వస్తుంది. క్యాన్సర్ వల్లే రావాలని లేదు. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల పెద్దవారిలో మామూలుగానే ప్రాస్టేట్ సైజ్ పెరుగుతుంది. అది క్యాన్సర్ వల్ల వచ్చిందా లేకపోతే నార్మల్ బినైన్ కండిషన్స్ అంటారు, బినైన్ డిసీజెస్ వల్ల వచ్చిందా అనేది డాక్టర్ నిర్ధారణ చేస్తారు. కానీ మీకు ఏమైనా సిమ్టమ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వచ్చి చూపించుకోవాలి. ఇంకా లేట్ స్టేజెస్లో ఏమవుతుందంటే బాడీలో ఇంకొంచెం అడ్వాన్స్డ్ స్టేజ్కి వచ్చిన తర్వాత క్యాన్సర్ ఆకలి మందగించడము, ఆ తర్వాత ఆ బోన్స్ పెయిన్ రావడము, ఎందుకంటే దానికి స్ప్రెడ్ అవ్వడం వల్ల బరువు తగ్గడం, ఇట్లాంటివన్నీ జరుగుతాయి. కానీ ఇవి ఇంతవరకు వచ్చిందంటే ఆల్రెడీ ఇది అడ్వాన్స్ స్టేజ్కి వెళ్ళినట్లు లెక్క.
ఓకే
సో అంతవరకు వెయిట్ చేయకుండా కొంచెం అర్లీ స్టేజెస్లోనే ఏ చిన్న ప్రాబ్లం ఉంది కానీ వచ్చి చూపించుకోవడం మంచిది. అలా అని పూర్తిగా ఏదో యూరిన్లో మంట రాగానే భయపడిపోవడం అని కాదు. మోస్ట్ ఆఫ్ the times యూరిన్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ మంటలు యూరిన్ వస్తాయి. కానీ ఒకసారి అయితే డాక్టర్ దగ్గరకు వచ్చి చిన్న చిన్న టెస్టులు చేయించుకుంటే మంచిది.
ఓకే దీని ఇంపాక్ట్ ఎస్పెషల్లీ ప్రెగ్నెంట్ లేడీస్లో కానీ లేడీస్లో ఎలా ఉంటుంది సార్?
లేడీస్లో అయినా కానీ ఇది సేమ్ సిమ్టమ్స్ ఉన్నాయండి, వాటిలో డిఫరెంట్గా ఏముండవు. వాళ్ళలో కూడా యూరిన్లో బ్లడ్ రావడం ఇట్లాంటివే ఉంటాయి. తర్వాత మిగతా వచ్చేసి ఈ పీరియడ్కి సంబంధించింది ఇవన్నీ gynaecological cancer కిందకి వెళ్ళిపోతాయి.
Okay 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 sir, దీని ట్రీట్మెంట్ ఎలా ఉండిద్ది? అంటే ఏమైనా కాస్ట్తో కూడుకుందా, లేదంటే ఏమైనా అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉందా? దీని ట్రీట్మెంట్ ఎలా స్టార్ట్ చేస్తారు?
బేసికల్లీ ట్రీట్మెంట్ అనేది యూరోలాజికల్ క్యాన్సర్స్కి ఒకటి నేను వ్యూవర్స్ అందరికీ నేను ఒక విషయం చెప్పడం ఏంటంటే, స్టేజ్ వన్లో కానీ స్టేజ్ టూలో కానీ తెలిసినప్పుడు పూర్తిగా క్యూర్ చేయడానికి వెసులుబాటు ఉంటుంది. అదే స్టేజ్ త్రీలో తెలుసుకున్నప్పుడు విత్ మల్టీ మోడల్ థెరపీ, ఒక్క సర్జరీనే కాకుండా దానికి ముందు కానీ తర్వాత కానీ కీమోథెరపీ, అవసరమైతే రేడియోథెరపీ, ఇట్లాంటివన్నీ ఇవ్వడం వల్ల స్టిల్ క్యూర్ is possible. పూర్తిగా నయం చేయడం అనేది స్టిల్ పాసిబుల్. అదే స్టేజ్ ఫోర్లో వచ్చినప్పుడు దాన్ని కంట్రోల్ చేయడం తప్పితే పూర్తిగా క్యూర్ చేయడం అనేది కుదరదు, పూర్తిగా నయం అవడం అనేది కుదరదు. సో దీని ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అంటే ఒక్కొక్క భాగానికి ఒక్కొక్క కిడ్నీకి ఒక విధంగా ఉంటుంది, బ్లాడర్కి ఒక విధంగా ఉంటుంది, తర్వాత ప్రాస్టేట్కి ఒక విధంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కిడ్నీ చూసుకున్నట్లయితే కిడ్నీలో ట్యూమర్ వచ్చింది. కిడ్నీలో ట్యూమర్ వచ్చినప్పుడు స్టేజ్ వన్ కానీ స్టేజ్ టూ అంటే చిన్న చిన్న ట్యూమర్సే ఉన్నప్పుడు దానికి మిగతా కిడ్నీకి ఏమి దెబ్బతినకుండా, హెల్దీ కిడ్నీకి ఏమి దెబ్బతినకుండా ఓన్లీ ట్యూమర్ని తీసేయవచ్చు. దీన్ని రోబోటిక్ పద్ధతి ద్వారా కానీ లాప్రోస్కోపిక్ పద్ధతి ద్వారా అప్పుడప్పుడు ఓపెన్గా కూడా చేయొచ్చు. కానీ రీసెంట్ టెక్నాలజీ వల్ల ఏమవుతుందంటే మనకి ఆపరేషన్ చేసేటప్పుడు బ్లడ్ లాస్ తగ్గుతుంది, తర్వాత ఆ మార్జిన్స్ అన్ని క్లియర్గా తీసేయవచ్చు, ఎందుకంటే మ్యాగ్నిఫికేషన్ బాగుంటుంది ఎస్పెషల్లీ విత్ రోబో. తర్వాత రికవరీ కూడా చాలా త్వరగా ఉంటుంది. ఇంకా కాస్మెటిక్ అంటారా, ఓపెన్ సర్జరీకి కీహోల్ సర్జరీకి మీకు తెలుసు, కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. సో రీసెంట్ అడ్వాన్స్మెంట్స్లో రోబో అనేది ఒక మైల్ స్టోన్ అనమాట. ఇది ఒక విప్లవాత్మకమైన మార్పు ఈ యూరోలాజికల్ ఆంకాలజీలో ఎస్పెషల్లీ. సో రోబో అనేది దానివల్ల ఏమవుతుందంటే మన చెయ్యి బయట ఎలా తిరుగుతుందో, ఒకవేళ ఓపెన్ ఆపరేషన్లో మన చెయ్యి ఎలా తిరుగుతుందో అంతకంటే ఎక్కువ ప్రెసిషన్తో, మంచి ప్రెసిషన్తో, మంచి మంచి ఫ్రీడమ్ ఆఫ్ మూమెంట్తో ఆ రోబోటిక్ ఆర్మ్స్ కూడా, రోబోటిక్ ఇన్స్ట్రుమెంట్స్ కూడా తిరుగుతాయి అన్నమాట. తర్వాత ఆ విజన్ కూడా చాలా బాగుంటుంది. మనకి త్రీ డీ విజన్ అంటారు. మనం మామూలుగా డెప్త్ పర్సెప్షన్ అనేది మామూలుగా చూస్తే తెలుస్తుంది, అదే టీవీలో ఆ డెప్త్ పర్సెప్షన్ తర్వాత. సో అలాగా ఆ త్రీ డీ విజన్ కూడా మనకు బాగా తెలుస్తుంది. తర్వాత మ్యాగ్నిఫికేషన్ ఒక పది సార్లు పది రెట్లు పెద్దగా కనిపిస్తుంటాయి. తర్వాత చిన్న చిన్న సున్నితమైన నరాలు ఏమన్నా ఉంటే వాటిని పూర్తిగా ప్రిజర్వ్ చేయొచ్చు, కాపాడవచ్చు, వాటిని దెబ్బతినకుండా కాపాడవచ్చు. ఇవన్నీ మనము రోబోటిక్ పద్ధతి ద్వారా చేసుకోవచ్చు.
కానీ పేషెంట్స్లో ఉండే అపోహ ఏంటంటే డాక్టర్ గారికి అయితే మనం ఆపరేషన్ జరిగే టైంలో డాక్టర్ గారు చిన్నగా చేయండి అని చెప్పడానికి ఉంటుంది, బట్ రోబోటిక్ టెక్నాలజీ అంటే అదేనా దాని పని అది చేసుకుంటూ పోయిద్ది అనే అపోహ ఉంది.
చాలా అపోహ ఉంది. చాలా మంచి ప్రశ్న అడిగారు. రోబోటిక్ సర్జరీ అంటే రోబో వచ్చి ఆపరేషన్ చేయదండి, ఇది కొంచెం క్లియర్గా వినండి. రోబోట్ అనేది జస్ట్ టూల్, అదొక పనిముట్టు మాత్రమే సర్జన్కి. ఫర్ ఎగ్జాంపుల్ కార్, కార్ అనేది ఒక వాహనం మాత్రమే, దానికి డ్రైవర్ ఉండాలి కార్ చేయడం, కార్లు పోవడానికి. సో అలాగా అనమాట. So that is the difference. Robotic surgery చేసేటప్పుడు మనం బయట ఎలా ఆ రోబోటిక్ కన్సోల్ దగ్గర కూర్చొని సర్జన్ ఎలా అయితే చేతులు తిప్పుతాడో అలాగే లోపల ఇన్స్ట్రుమెంట్స్ కూడా అలానే తిరుగుతుంది. మనం చేతి తిప్పడం ఆగిపోతే లోపల అసలు ఏం తిరగదు.
ఓకే.
సో అలా ఉంటుంది. అంతేగాని రోబో వచ్చి ఆపరేషన్ ఏం చేయదు. ఆపరేషన్ చేసేది ఎప్పటికైనా సర్జనే, సర్జన్ కూడా పక్కనే ఉంటారు. Of course tele robotic surgeries కూడా వచ్చాయి ఇప్పుడు. ఇప్పుడు దూరంగా ఇప్పుడు బ్యాటిల్ ఫీల్డ్లో ఎవరికైనా ఆపరేషన్ చేయాల్సి వచ్చినప్పుడు ఇక్కడ నుంచి కూడా చేయొచ్చు. కాకపోతే దానికి ఇంకా పర్మిషన్స్ అవన్నీ రావాలి. అది ఫ్యూచర్లో జరుగుతుంది, నియర్ ఫ్యూచర్లో జరిగిపోతుంది. కానీ ప్రస్తుతానికి వచ్చేసి సేమ్ ఆపరేషన్ థియేటర్లో రోబోటిక్ సర్జన్ ఉంటారు. తర్వాత పేషెంట్ పక్కనే అసిస్టెంట్ సర్జన్ కూడా ఉంటారు.
ఓకే
అవి ఏమన్నా అవసరమైతే అందివ్వడానికి, బ్లడ్ బ్లడ్ ఏమన్నా సక్షన్ చేయడానికి, ఆ ఫీల్డ్ అంతా క్లియర్ చేయడానికి పేషెంట్ పక్కనే అసిస్టెంట్ సర్జన్ కూడా ఉంటారు. అసిస్టెంట్ సిస్టర్స్ ఉంటారు. ఆ తర్వాత తర్వాత గ్రౌండ్ వర్కర్స్ అందరూ ఉంటారు. అదేమి ప్రమాదం ఏం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. రోబో వచ్చి మీకు ఇష్టం వచ్చినట్లుగా ఆపరేషన్ అయితే చేయదు. అది జస్ట్ ఒక టూల్ మాత్రమే.
సార్, Urology క్యాన్సర్స్కి సంబంధించి ఇప్పుడు ట్రీట్మెంట్ కాస్ట్ ఎలా ఉంటుంది? అంటే గవర్నమెంట్ సైడ్ నుంచి ఏమైనా ఆరోగ్యశ్రీ లాంటివి ఏమైనా వర్తిస్తాయి? అంటే కామన్ మ్యాన్కి ఉండే ప్రాబ్లంలో ఫస్ట్ ఫైనాన్షియల్ ప్రాబ్లం, అదే క్యాన్సర్ వచ్చిందంటేనే భయపడతా ఉంటారు. సో వాళ్ళకి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కోసం ఎలా ఉంటుంది, కాస్ట్ ఎలా ఉంటుంది అనేది కొద్దిగా చెప్తారు?
యా, ఇప్పుడు కూడా చాలా చాలా వరకు చాలా మటుకు యూరో ఆంకాలజికల్ సర్జరీస్కి ఇంకా పూర్తిగా గవర్నమెంట్ సపోర్ట్ అయితే రావట్లేదు. కానీ కాస్ట్ మనం అనుకున్నంత ఎక్కువైతే ఉండదు, అలా అని చెప్పి తక్కువ కూడా ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఓపెన్ సర్జరీకి రోబోటిక్ సర్జరీకి వెళ్ళాలంటే కాస్ట్ డిఫరెన్స్ అయితే ఉంటుంది.
ఓకే
సో అలా ఉంటుంది. అంతేకాని పూర్తిగా ఫ్రీగా అయితే జరగదు. మోస్ట్ ఆఫ్ the సెంటర్స్లో కొన్ని కొన్ని సెంటర్స్లో జరుగుతున్నాయి, గవర్నమెంట్ సపోర్టెడ్ సెంటర్స్లో, ట్రస్ట్ హాస్పిటల్స్లో ఇప్పుడు కూడా జరుగుతుంది.
సార్, అసలు ఈ యూరాలజికల్ క్యాన్సర్ రావడానికి కారణాలు ఏంటి, మెయిన్ కారణాలు?
యూరలాజికల్ క్యాన్సర్స్ రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. మొట్టమొదటి కారణం వచ్చేసి జీవన శైలి, లైఫ్ స్టైల్ అంటారు. Cigarette, tobacco consumption in any form, పొగాకు తాగడం కానీ, పొగాకు నమలడం కానీ, ఏదైనా కానీ ఎనీ ఫామ్, దానివల్ల క్యాన్సర్ రావచ్చు. ఒక్క సిగరెట్లో ఏడు వేల రకాలైన కెమికల్స్ ఉంటాయి. అందులో డెబ్బై రకాలైన క్యాన్సర్ కారకాలు ఉంటాయి, కార్సినోజెన్స్ అంటారు. సో మనం ఒక్క సిగరెట్ తాగితే దాంట్లో డెబ్బై కార్ క్యాన్సర్ కారకాలను మన లోపలికి పంపిస్తున్నాం. అది ఏమవుతుంది, మన లంగ్స్ నుంచి కానీ ఇంటెస్టైన్ నుంచి కానీ డైరెక్ట్గా బ్లడ్లోకి వెళ్తుంది. బ్లడ్లో నుంచి కిడ్నీ నుంచి ఫిల్టర్ అయిపోయి ఆ తర్వాత కిడ్నీ డ్యామేజ్ చేస్తుంది. ఆ తర్వాత కిందకు వచ్చి బ్లాడర్లో ఉంటుంది, బ్లాడర్లో నిల్వ ఉంటుంది చాలాసేపు. సో బ్లాడర్ని డ్యామేజ్ చేస్తుంది. ఆ బ్లాడర్లో కానీ కిడ్నీలో ఉండగానే ఆ కణాలు కణాల లోపల డిఎన్ఏ డ్యామేజ్ జరుగుతుంది అనమాట. ఒక్కసారి డిఎన్ఏ డ్యామేజ్ జరిగితే అది ఉత్పరివర్తనం అంటారు. ఆ ఉత్పరివర్తనం లేదా మ్యూటేషన్ వల్ల ఆ క్యాన్సర్ కణాలు అనేది ప్రొడ్యూస్ అవుతాయి. ఒక్కసారి క్యాన్సర్గా తిరగబడితే మన కంట్రోల్ బాడీ కంట్రోల్లో ఉండదు. అది అది ఒకటి రెండుగా డివైడ్ అవుతుంది, రెండు నాలుగు అవుతుంది, నాలుగు ఎనిమిది అవుతుంది.
ఓకే
అట్లాగా ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ అంటారు. అట్లా అట్లా ఒకదా ఒకదా ఒకటి నుంచి రెండు, రెండు నుంచి నాలుగు అట్లా వెళ్ళిపోతూ ఉంటారు. అలాగా ఒక గడ్డలాగా తయారవుతుంది. ఆ తర్వాత ఏమవుతుందంటే అప్పటికి పేషెంట్కి తెలియట్లేదు, అట్లనే పెట్టుకున్నారు లోపల ట్రీట్మెంట్ చేసుకోకుండా అంటే దాని చుట్టూ బ్లడ్ వెజల్స్ లోపలికి వెళ్ళిపోతుంది. బ్లడ్ వెజల్స్ కానీ లింఫాటిక్ వెజల్స్ కానీ దాని లోపలికి క్యాన్సర్ కణాలు దూరిపోతాయి. ఆ దూరిపోయి ఇంకా దాని నుంచి ఇంకా బ్లడ్ సర్క్యులేషన్లో తిరుగుతూ ఉంటాయి. సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ అంటారు. ఒక విత్తనాలాగా తిరుగుతూ ఉంటాయి బాడీలో. ఎక్కడైతే దానికి ఫర్టైల్ ఏరియా దొరుకుతుందో, మంచిగా దొరుకుతుందో ఆ ఏరియాకి వెళ్ళి ల్యాండ్ అయిపోతాయి, ఇంప్లాంట్ అయిపోతాయి, మొలకెత్తుతాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ లంగ్స్ కానీ, లివర్ కానీ, బ్రెయిన్ కానీ, బోన్స్ కానీ ఎక్కడికైనా పోయి వెళ్ళి మొలకెత్తుతాయి. అక్కడ నుంచి దాన్ని మెటాస్టాసిస్ అంటారు. అది అట్లా మొలకెత్తిందంటే అది ఆల్రెడీ స్టేజ్ ఫోర్లో ఉన్నట్లు లెక్క.
ఏ అలవాట్లు లేని వ్యక్తులకు కూడా వస్తుంది కదా. నాకు అసలు స్మోకింగే లేదనుకున్నా, కానీ నాకు వచ్చిందంటే దానికి కారణం?
దా దానికి అదర్ రీజన్స్ వచ్చేసి ఒకటి జీవనశైలి పక్కన పెడితే ఆక్యుపేషనల్ హజర్డ్స్ అంటారు. వృత్తిపరంగా ఫర్ ఎగ్జాంపుల్ కెమికల్ ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళకి, ట్యానింగ్ ఇండస్ట్రీస్, పెయింటింగ్, ప్రింటింగ్ ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళకి వాటిలో ఉండే కెమికల్స్ ఆరోమాటిక్ అమైన్స్ అంటారు. దానివల్ల ఆ బ్లాడర్ కానీ ఆ మూత్రనాళంలో కానీ యూరిటర్ అంటారు, దాని దాంట్లో వచ్చే క్యాన్సర్స్, దాంట్లో క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది వృత్తిపరంగా. ఇంకొకటి వచ్చేసి జన్యుపరంగా, ఒకవేళ ఫ్యామిలీలో ఎవరికైనా క్యాన్సర్స్ ఉంటే అవి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ అందరికీ ఫ్యామిలీలో ఒకరికి క్యాన్సర్ ఉంటే ప్రతి ఒక్కరికి వచ్చేస్తుందని కాదు. కొన్ని కొన్ని పలు రకాలైన కొన్ని కొన్ని రకాలైన క్యాన్సర్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీ క్యాన్సర్ అనుకోండి, కొన్ని సిండ్రోమ్స్ ఉన్నాయి. వాన్ హెప్పల్ విహెచ్ఎల్ సిండ్రోమ్ అంటారు, విహెచ్ఎల్ అని చెప్పి, బర్ట్ హాగ్ డ్యూబ్ సిండ్రోమ్ అని చెప్పేసి, తర్వాత ట్యూబరస్ స్క్లీరోసిస్ అని, అట్లాగా కొన్ని కొన్ని సిండ్రోమ్స్ ఉన్నాయి. ఆ సిండ్రోమ్స్ ఫ్యామిలీలో తర్వాత ప్రోజని తర్వాత వంశపారంపర్యంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రాస్టేట్లో బీఆర్సీఏ అంటారు. బీఆర్సీఏ అంటే బ్రెస్ట్ క్యాన్సర్ జీన్ అనమాట. సో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళలో అదే ఫ్యామిలీలో Prostate Cancer వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఇంటెస్టైనల్ క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు, స్టమక్ క్యాన్సర్ ఇట్లా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అది బీఆర్సీఏ. మూడోది వచ్చేసి కామన్గా చూసేది లించ్ సిండ్రోమ్ అంటారు. ఆ లించ్ సిండ్రోమ్ అంటే ఇది ఈ యూరినరీ బ్లాడర్లో వచ్చే క్యాన్సర్స్ కానీ, కొలోరెక్టల్ క్యాన్సర్స్ కానీ, పెద్ద పేగులో వచ్చే క్యాన్సర్ కానీ, తర్వాత ఎండోమెట్రియల్ ఎండోమెట్రియల్ క్యాన్సర్ అంటే గర్భాశయానికి వచ్చే క్యాన్సర్స్ కానీ, ఇవన్నీ ఇంటర్లింక్డ్ అనమాట. దాంట్లో ఉండే జన్యుపరమైన మార్పులు జరగడం వల్ల అవి ఫ్యామిలీలో రన్ అవుతూ ఉంటాయి. సో ఎట్లాగా జన్యుపరంగా కూడా రావచ్చు. తర్వాత ఇవన్నీ పక్కన పెడితే ఒక రకమైన కొన్ని రకాలైన క్యాన్సర్కి ఎందుకు వస్తాయో ఇంకా పూర్తిగా తెలియదు. దాన్ని ఇడియోపతిక్ అంటారు ఇంగ్లీష్లో. దానికి కారణం పూర్తిగా తెలియదు ఇంకా ప్రస్తుతానికి. ఏమన్నా నియర్ ఫ్యూచర్లో దాని మీద ఇంకా రీసెర్చ్ జరుగుతుంది, దాని తర్వాత తెలుస్తుంది. ప్రస్తుతానికైతే చాలా రకాల క్యాన్సర్స్ ఇప్పటికి కూడా ఎందుకు వస్తాయో తెలియదు. But in general as a blanket statement లాగా చూడాలంటే మనం పీల్చే గాలి కలుషితమైంది, మనం తీసుకునే వాటర్ కలుషితమైంది, మనం తీసుకునే ఆహారం కల్తీ చేయబడింది, తర్వాత మన వర్కింగ్ ఎన్విరాన్మెంట్, మన వృత్తిపరంగా చూసుకున్నా కానీ చాలా కాంపిటేటివ్ పోకడలో ఉందన్నమాట ఇప్పుడు. దానివల్ల ఏమవుతుందంటే చాలా ఒత్తిడికి గురవుతున్నారు. సో వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే బాడీలో ఎప్పుడైనా చాలా రకాల మార్పులు జరగచ్చు. అలా జరిగే మార్పులో క్యాన్సర్ డెవలప్మెంట్ అనేది ఒకనొక మార్పు.
సార్, అంత మనం ఖర్చు చేయించి ఈ సర్జరీ చేయించుకున్నాం అనుకోండి, మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉందా?
కొన్ని రకాలైన క్యాన్సర్స్ అదే స్టేజ్ని బట్టి ఉంటుంది. మొదటి స్టేజెస్లో మళ్ళీ మళ్ళీ తిరగబెట్టే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. కానీ కొంచెం అడ్వాన్స్ స్టేజెస్లో ఆపరేషన్ తర్వాత కూడా తిరగబెట్టే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో దానికొని ఏం చేస్తామంటే మొదటి స్టేజెస్లో ఆపరేషన్ చేసిన తర్వాత వాళ్ళకి ఫర్దర్గా తర్వాత ఏమి ట్రీట్మెంట్ ఇవ్వకుండా వాళ్ళని జస్ట్ ఫాలో అప్లో పెడతాం. ఒక మూడు నెలలకు ఒకసారి ఇనీషియల్గా, తర్వాత ఆరు నెలలకు ఒకసారి, ఆ తర్వాత సంవత్సరానికి ఒకసారి రెగ్యులర్గా చూసి చిన్న చిన్న స్కానింగ్ చేస్తూ ఉంటాము. ఆ తర్వాత ఒకవేళ వచ్చినా కానీ తన త్వరగా తెలుసుకున్నట్లు చూసుకుంటుంటాం అనమాట. అర్లీ స్టేజెస్లో తెలుసుకున్నట్లు చూస్తాం. ఈజీ ట్రీట్మెంట్ ఈజీ అవుతుంది. తర్వాత రెండోది వచ్చేసి కొంచెం అడ్వాన్స్ స్టేజ్లో ఆపరేషన్ చేసామనుకోండి, వాళ్ళకి ఆపరేషన్కి ముందు కానీ ఆపరేషన్ తర్వాత కానీ కీమోథెరపీ అనేది ఇస్తాము. ఆ కీమోథెరపీ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే అది డైరెక్ట్గా బ్లడ్లోకి వెళ్తుంది. ఆ బ్లడ్లోకి వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే ఆ సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ అని చెప్పాను కదా ఇందాక, ఆ బ్లడ్లో తిరిగే ట్యూమర్ సెల్స్ లేకపోతే ఆల్రెడీ మైక్రోమెట్స్ అంటారు, మనకి తీసుకున్న పెట్ స్కాన్లు వీటిలో కూడా తెలియకుండా చిన్న చిన్న ఇవన్నీ ఇంప్లాంట్ అయిపోయి ఉంటాయి ఆల్రెడీ, మొలకెత్తి ఉంటాయి ఆల్రెడీ బడ్డింగ్ స్టేజ్, వాటిని చంపడానికి కానీ కీమోథెరపీ అనేది ఇస్తూ ఉంటాం అనమాట. సో కానీ ఒక్కసారి ట్రీట్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ తిరగపెట్టదా అంటే తిరగపెట్టవచ్చనే చెప్తాను, కానీ అందరికీ కాదు, కొంతమంది. దాంట్లో చాలా రకాలు ఉన్నాయి. కొందరికి హై గ్రేడ్ ట్యూమర్స్ అంటారు, కొందరికి లో గ్రేడ్ ట్యూమర్స్ అంటారు. లో గ్రేడ్ ట్యూమర్స్ ఉండే వాళ్ళకి తిరగబెట్టే అవకాశాలు చాలా తక్కువ, హై గ్రేడ్స్ ఉండే వాళ్ళకి తిరగబెట్టే అవకాశాలు మళ్ళీ ప్రోగ్రెషన్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ.
సార్, కీమోథెరపీ గురించి చెప్పారు. కీమోథెరపీ గురించి కూడా బయట చాలా అపోహలు ఉన్నాయి. కీమోథెరపీ థెరపీ బాగా పెయిన్ఫుల్ ఏమో అని చెప్పేసి. నిజంగానే కీమోథెరపీ పెయిన్ఫుల్?
ఎస్, కీమోథెరపీ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. I don't deny the fact. Side effects అయితే ఖచ్చితంగా కీమోథెరపీ వల్ల ఉంటాయి. కానీ మాకు నాకు సంబంధించిన వరకు ఈ యూరోలాజికల్ క్యాన్సర్స్లో జరిగే కీమోథెరపీస్ అన్ని చాలా తక్కువ సైడ్ ఎఫెక్ట్స్తో కూడుకున్నవి. యా, ఎందుకంటే కీమోథెరపీ ఇప్పుడు ఈ క్యాన్సర్ యొక్క లక్షణం ఎలా ఉంటుంది అంటే ఒకటి నుంచి రెండు, రెండు నుంచి నాలుగు ఇట్లా కణ విభజన అనేది జరుగుతూ ఉంటుంది. అట్లాగే మన బాడీలో ఎక్కడైతే కణ విభజన జరుగుతుంటుందో ఆ ఏరియాస్లో బాగా ఎఫెక్ట్ అవుతుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ హెయిర్ ఫాలికల్స్, ఆ హెయిర్ అనేది రోజు పుడుతూ ఉంటుంది, కొత్త కొత్త వస్తూ ఉంటాయి. ఆ తర్వాత బోన్ మ్యారోలో వచ్చే blood cells, blood cell production bone మ్యారోలో జరుగుతుంది. సో ఆ బ్లడ్ సెల్స్ ఎక్కడ అక్కడ కూడా అది ఉత్పత్తి జరుగుతూ ఉంటుంది కదా, అక్కడ దాని మీద ఎఫెక్ట్ పడుతుంది అనమాట. అందుకని హెయిర్ లాస్ అవడము, లేదు అంటే పాన్సైటోపీనియా, పూర్తిగా రక్తంలో ఉండే కణాలు, తెల్ల రక్త కణాలు, ప్లేట్లెట్స్, తర్వాత హిమోగ్లోబిన్ ఇదంతా తగ్గిపోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట కీమోథెరపీ వల్ల. కానీ ఈ మధ్య ఉండే కీమోథెరపీ అన్నీ అంత కొంచెం రిఫైన్డ్గా ఉన్నాయి, అంత ప్రాబ్లమ్స్ ఏం లేవు. సో మ్యాక్సిమం సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినా కానీ దాన్ని ట్రీట్మెంట్ చేయొచ్చు.
సార్, యూరోలాజికల్ పరంగా, యూరో ఆంకాలజీ పరంగా మీరు వ్యూవర్స్కి ఇచ్చే మెసేజ్ ఏంటి?
అర్లియర్ the better, త్వరగా తెలుసుకుంటే చాలా మంచిది, దాన్ని ప్రివెంట్ చేస్తే ఇంకా మంచిది. సో World cancer day సందర్భంగా వ్యూవర్స్కి ఇచ్చే సందేశం ఏమిటంటే, ముఖ్యంగా ఈ క్యాన్సర్స్ గురించి, ఎస్పెషల్లీ యూరో ఆంకలాజికల్ క్యాన్సర్స్ గురించి, ఈ యూరాలజికల్ క్యాన్సర్స్ గురించి అవగాహన పెంచుకోవడం. ఒక్కసారి అవగాహన పెంచుకున్నారు అంటే దాని గురించి దాన్ని ఎలా ప్రివెంట్ చేయాలని కూడా తెలుస్తుంది. ఉదాహరణకు జీవనశైలిలో మార్పులు, అంటే ఆరోగ్యంగా మన జీవనశైలి ఉండడము, అడిక్షన్స్, స్మోకింగ్, టొబాకో చూయింగ్ ఇట్లాంటివన్నీ అవాయిడ్ చేయడము, లేదా మనము తీసుకునే ఆహారం కూడా ఆరోగ్యంగా ఉండేటట్లు చూసుకోవడము. ఎస్పెషల్లీ మన ఆహారంలో యాంటీ ఆక్సిడెంట్స్ అంటారు, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవడం. For example vitamin C, vitamin E, flavonoids, carotenoids ఉండే ఆహారాన్ని ఎక్కువగా తీసుకోవడం. ఇన్ జనరల్ చెప్పాలి అంటే మనకి న్యాచురల్గా వచ్చే కలర్ఫుల్ వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ దీంట్లో ఎక్కువగా ఉంటాయి అన్నమాట యాంటీ ఆక్సిడెంట్స్. అవి మన ఆహారంలో వాటి పాళ్ళు ఎక్కువగా ఉండేట్లు చూసుకోవడం. తర్వాత ఒకవేళ కానీ ఫ్యామిలీలో ఎవరికైనా క్యాన్సర్ ఉంటే మనకేమైనా రావచ్చా లేదా అనేది ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి సంప్రదించి అవసరమైతే జెనెటిక్ టెస్ట్ ఇట్లాంటివన్నీ చేసుకోవడం మంచిది. తర్వాత చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా భయపడాల్సిన అవసరం లేదు, కానీ అది ఎందుకు వచ్చింది అని చెప్పి ఒకసారి తెలుసుకొని చిన్న చిన్న టెస్ట్లు అవసరమైతే తెలుసుకోవడం, తర్వాత ఆ స్కానింగ్స్ చేయించుకుంటే మంచి మంచిది. ఒకవేళ ఏమన్నా క్యాన్సర్ ఉంటే అర్లీ స్టేజెస్లోనే, మొదటి దశల్లోనే బయటపడుతుంది. సో ట్రీట్మెంట్ కూడా ఈజీ అవుతుంది. ఒకవేళ క్యాన్సర్ ఉంది అని బయటపడినా కానీ భయపడాల్సిన అవసరం లేదు, మీరు డిప్రెషన్కి గురవ్వాల్సిన అవసరం లేదు. అధునాతనమైన ట్రీట్మెంట్ ట్రీట్మెంట్స్ అన్ని అందు అందుబాటులో వచ్చాయి, త్వరితగతంగా రికవరీ అయిపోతారు.
బేసికల్గా చాలా మందిలో ఈ యూరోలాజికల్లీ ఉన్న క్యాన్సర్ విషయం తెలియదు చాలా మందికి. సో జెంట్స్ అయినా లేడీస్ అయినా ఏమనుకుంటారు, చిన్న మంట వచ్చినా కానీ లైట్లో ఏమనుకో అనుకున్నట్టే వెయిట్ చేసిందని అనుకుంటారు. అసలు ఒక ఉమెన్కి కానీ మెన్కి కానీ యూరోలాజికల్ క్యాన్సర్ ఉందని అనుకున్నాం, వాళ్ళు తెలియకుండా వాళ్ళ పార్ట్నర్తో సెక్సువల్గా కలిసారు అనుకున్నాం, ఒకవేళ నుంచి వాళ్ళకి వ్యాపించే అవకాశం ఉందా?
యా, చాలా మంచి ప్రశ్న అడిగారండి. కొన్ని కొన్ని రకాలైన యూరోలాజికల్ క్యాన్సర్స్ కానీ, ఫీమేల్స్లో వచ్చే రీప్రొడక్టివ్ ఆర్గన్స్లో వచ్చే క్యాన్సర్స్ కానీ ఇన్ఫెక్షన్స్ రిలేటెడ్ ఉంటాయి. For example human papilloma virus అంటారు, హెచ్పివి ఇన్ఫెక్షన్స్ వల్ల క్యాన్సర్స్ రావచ్చు. కానీ ఆ క్యాన్సర్ నుంచి స్పౌజ్కి కలవడం వల్ల, ఇంటర్కోర్స్ జరగడం వల్ల వచ్చే అవకాశాలు ఎక్కడ నిర్ధారణ కాలేదు. అలాంటివి ఏమీ జరిగే అవకాశం లేదు.
Thank you sir, మీ విలువైన టైంతో పాటు విలువైన మెసేజ్ని మాతో పాటు మా వ్యూవర్స్ అందరికి వ్యూవర్స్ అందరికీ అందజేసినందుకు thank you sir. So చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఏదైనా క్యాన్సర్ని మొదటి దశలోనే గుర్తిస్తే దాన్ని వెంటనే డాక్టర్లు క్యూర్ చేయడంతో పాటు ఫర్దర్గా ఏ ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఏమేం చేయాలనే దాని గురించి డాక్టర్లు అయితే వివరిస్తూ ఉన్నారు.
నమస్తే.
అయితే క్యాన్సర్కి అయితే పూర్తి స్థాయిలో నివారణ ఉండదని, దాని గురించి అవగాహనతో పాటు రెగ్యులర్ ట్రీట్మెంట్ అవసరం అని చెప్పేసి చెప్తున్నారు. సో మీ ప్రైవేట్ పార్ట్స్లో ఇబ్బందులు వచ్చినా కానీ లైట్ తీసుకోవద్దు, డాక్టర్లను సంప్రదించండి, కేర్ తీసుకోండి అని అయితే డాక్టర్ రాజేష్ రెడ్డి గారు చెప్తున్నారు. Thank you for the watching.